ప్రధానంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం ఫోన్ ట్యాంపరింగ్ సంబంధించినటువంటి అంశం. నిన్న కాదు మొన్ననే బీఆర్ఎస్ నాయకులు ఒక పది మంది ప్రెస్ మీట్ నిర్వహించే సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారికి అది సవాల్గా అనుకోవాలన్నా లేకపోతే డిమాండ్గా అనుకోవాలన్నా ఏదో పద్ధతిలో మాత్రం చాలా సీరియస్గా తీవ్ర పరిణామాలు ఉంటాయి అనే పద్ధతిలో ప్రెస్ మీట్లో మాట్లాడేటువంటి పరిస్థితి ఉన్నది. అంతకుముందే ఎమ్మెల్యే గారు మేము కాంగ్రెస్ పార్టీగా రాష్ట్ర వ్యాప్తంగా మీకు అందరికీ తెలుసు, ఫోన్ ట్యాంపరింగ్ సంబంధించినటువంటి ఇష్యూ చాలా హాట్ హేట్గా జరుగుతున్నటువంటి చర్చ మీకు అందరికీ తెలుసు. అందులో భాగంగానే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమైనటువంటి నాయకులకు, మా ఎమ్మెల్యే గారికి కానీ మా ముఖ్యమైనటువంటి లీడర్లకు అందరికీ పంజగుట్ట ఏసీబీ కార్యాలయం నుంచి నోటీస్ వచ్చినటువంటి పరిస్థితి, Jubilee Hills sorry Jubilee Hills A C P కార్యాలయం నుంచి మాకు నోటీస్ వచ్చింది. కొంతమందికి ఫోన్ చేసి పిలిపించడం జరిగింది. మీ ఫోన్ ట్యాంపరింగ్ జరిగింది, మీరు వచ్చి మా ఆఫీస్కి వచ్చేసి జూబ్లీ హిల్స్ ఏసీబీ ఆఫీస్కి వచ్చేసి కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పేసి అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా పార్టీగా, కాంగ్రెస్ పార్టీగా యాజ్ ఎమ్మెల్యే గారు ఇక్కడే ఇదే క్యాంప్ ఆఫీస్లో షాద్నగర్ ఏరియాలో కొంతమంది పనిగట్టుకొని యువకులు, యువ నాయకులుగా ఉన్నటువంటి ఉత్సాహంగా ఫోన్ ట్యాంపరింగ్ చేసినటువంటి సందర్భాలు ఉన్నది. వీళ్ళ బాగోతాలు త్వరలోనే బయట పెడతాం, వీళ్ళని మాత్రం వదిలిపెట్టే సమస్య లేదని చెప్పేసి ఎమ్మెల్యే గారు అన్నారు. మేమందరం అన్నాం. నేను ఒక మాట ఇంకా కొద్దిగా ముందుకు పోయి, షాద్నగర్లో ఇటువంటి పొరపాటు చేసి మా ఫోన్ ట్యాంపరింగ్ చేసేటువంటి ఏ నాయకుడైనా సరే బట్టలు కూడా తీసి ఊరేగించి చేసి రోడ్లు తిప్పుతా అని కూడా చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఎందుకు ఈ మాట చెప్పవలసి వస్తుంది? నేను అంతకుముందు మాట్లాడినప్పుడు కూడా ఇదే మాట చెప్పాను. నేను తీవ్రవాదిని కాదు, నేను సోషల్ వర్కర్ని. నా పూర్వపరాలు నేను ప్రజల కోసం, కార్మికుల కోసం, ప్రజల కోసం నిరంతరం పనిచేసినటువంటి నాయకుడిని. కాంగ్రెస్ పార్టీలో నిరంతరం ఇరవై నాలుగు గంటలు ప్రజాపాలన అమలు చేసేటట్టు, ప్రభుత్వ విధానాలు ప్రజల్లో తీసుకుపోవడం కోసం ప్రయత్నం చేసినటువంటి నాయకుడిని. నేను పాకిస్తాన్లో బార్డర్ ఉన్నటువంటి తీవ్రవాదిని కాను, లేదు నక్సలైటు అసలే కాను, లేదు అంతర్జాతీయ దొంగను అసలే కాను. బోసుడి కొడుకులారా, నా ఫోన్ ఎందుకు ట్యాంపరింగ్ చేసినారని అడుగుతున్నా. అటువంటి వాణ్ణి నేను కానప్పుడు నా వ్యక్తిగత సమాచారాన్ని, నా వ్యక్తిగత హావాభావాలను, నా కుటుంబ సభ్యులతో మాట్లాడేటువంటి విషయాలను కూడా మీరు ట్యాంపరింగ్ చేయడానికి మీకు ఎవరు అధికారం ఇచ్చిండ్రు? ఏ రాజ్యాధికారంలో ఉన్నది నా నా హక్కులను మీరు హరించడానికి? పైగా సిగ్గు లేకుండా మీరు ఎవడో మార్కెట్ కమిటీ మాజీ వాళ్ళ భర్త నారాయణ అంట, వాళ్ళు ప్రెస్ మీట్లో పెట్టేటువంటి వాళ్ళు, లక్ష్మణ్ నాయక్ ఈ మండల పార్టీ అధ్యక్షులు, పిల్లి శేఖర్, జూపల్లి శంకర్, గుండు అశోక్, సందీప్ సింగ్, నీలం శ్రీకాంత్, రాజు శేఖర్, నార్ల శ్రీనివాస్, సంజు నాయక్. నేను వీళ్ళని అడుగుతున్నా వీళ్ళని అడుగుతున్నా నేను సూటిగా పత్రికాముఖంగా అడుగుతున్నా, కాంగ్రెస్ పార్టీ లీడర్ల ఫోన్లు ట్యాంపరింగ్ చేయడానికి, ఎమ్మెల్యే గారి మా నాయకుల ఫోన్ ట్యాంపరింగ్ చేయడానికి మీకేం సంబంధము? మీ పేర్లు పెట్టి మీకు చెప్పినామా? మా ఫోన్ ట్యాంపరింగ్ జరిగిందా లేదా అనేది ప్రూఫ్ కూడా మీకు చూపిస్తా, అది కూడా మీకు చెప్తా. లేదు కావాలని కాంగ్రెస్ నాయకులు ఏమైనా చెప్పి ఉంటారు అని చెప్పేసి అనుకుంటే జూన్ ఇరవై ఒకటవ తారీఖు నుంచి నుండి రోజు నాకు ఫోన్ వచ్చినటువంటి మెసేజ్ మీకు అందరికి చూపిస్తున్నా. ఇది నిజమా కాదా? నేనేమైనా ఈ ఈ సమాచారాన్ని అబద్ధం అని చెప్పేసి అనుకుంటే ఇప్పుడు నేను రుజువు చేయడానికి రెడీగా నా ఫోన్లో ట్యాంపరింగ్ నా ఫోన్ ట్యాంపరింగ్ అయినట్టుగా స్వయంగా ఏసీపీ గారు నాకు మెసేజ్ పంపించిండు. మాకుంటుంది కదా, మా సంసారం ఉంటుంది కదా, భార్యాభర్తలు మాట్లాడుకుంటాం కదా, ఈ రాజ్యాంగంలో వ్యక్తిగత స్వేచ్ఛ ఉంది కదా, వాక్ వాక్ స్వాతంత్రం ఉంది కదా. నేను ఏం మాట్లాడాలి, ఎవరితో మాట్లాడాలని చెప్పేసి నేను నిర్ణయించుకోవాలి. కానీ నేను ఎవరితో మాట్లాడినానని చెప్పే విషయం తెలుసుకోవడానికి నీకు ఎవరు అధికారం ఇచ్చాడని చెప్పి అడుగుతా ఉన్నాను.
మీరు ప్రెస్ మీట్ పెట్టే సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే ప్రజాప్రతినిధి గారు ఏం చెప్పిండ్రు? మీ ముందే చెప్పిండ్రు కదా, ఎవరు పేరు చెప్పలేదు. మళ్ళీ ఈ పది మంది బయటకు వచ్చేసి బీఆర్ఎస్ నాయకులుగా మేము చెప్తున్నాం, నలభై ఎనిమిది గంటల్లో మీరు సమాధానం చెప్పకపోతే విచారణ ఎదుర్కొంటారు. ఏం విచారణ ఎదుర్కోవాలి? చట్టాన్ని చేతిలో పెట్టుకొని ప్రభుత్వం ఉంది కదా అని చెప్పేసి ప్రభుత్వ అధికారులతో దొంగదారిన దొడ్డిదారిన సిగ్గు లజ్జ లేకుండా బుద్ధి లేకుండా పశువులాగా మా ఫోన్లు ట్యాంపరింగ్ చేసి మళ్ళీ ఎమ్మెల్యే గారికి అల్టిమేటం ఇస్తారా మీరు? మీకు ఎవరండి అధికారం ఇచ్చింది? మీకు ఎవరు అధికారం ఇచ్చారని చెప్పి నేను అడుగుతున్నా. నేను సూటిగా అడుగుతున్నా, పోలీస్ శాఖ వాళ్ళు కూడా దయచేసి మా ఫోన్ ట్యాంపరింగ్ చేసినటువంటి వాళ్ళకు వాళ్ళకి సంబంధం ఉందే విచారణ చేయండి అని చెప్పి చెప్తా ఉన్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నాను? వాళ్ళు బహిరంగంగా విలేకరుల సమావేశంలో మా ఎమ్మెల్యే గారిని కించపరిచే విధంగా, అవమానపరిచే పద్ధతి పద్ధతిలో, అల్టిమేటం ఇచ్చే పద్ధతిలో, వార్నింగ్ ఇచ్చే పద్ధతిలో మీరు మాట్లాడినారు. మా ఎమ్మెల్యే గారు మీ మాట మీ పేరు ఎత్తలేదు, ఎవరి పేరు ఎత్తలేదు. త్వరలో దోషులు ఎవరో తేల్తరు, వాళ్ళ భర్తం భర్తం అని చెప్పినారు. ఇది వాస్తవం. అందుకని సోదరులారా, మీరు అర్థం చేసుకోవాల్సింది, ఈరోజు దొడ్డిదారిన తప్పుడు పద్ధతిలో ఫోన్ ట్యాంపరింగ్ చేసినటువంటి వాళ్ళు ఎవరనేది సీట్ ఒకటి రాష్ట్ర ప్రభుత్వం సీట్ ఏర్పాటు చేసింది. ఆ సీటు త్వరలో అందరిని విచారణ చేస్తూ ఉంది. అందులో ఎవరెవరు ఉన్నారు, దొంగలు ఎవరు, అది మండల స్థాయిలో ఎవరున్నారు, తాలూకా స్థాయిలో ఎవరున్నారు, రాష్ట్ర స్థాయిలో ఎవరున్నారు, లేదు డిపార్ట్మెంట్ పరంగా పోలీసు వాళ్ళు, ఆ పోలీసులకు ఎవరు అధికారం ఇచ్చిండ్రు, అధికారం ఉన్నటువంటి వాళ్ళు ఎవరి కనుసంధానంలో మీరు ఈ ఫోన్ ట్యాంపరింగ్ చేయాల్సి వచ్చింది. ఒకటి మాత్రం నేను సూటిగా చెప్పగలుగుతా, నేను రాష్ట్ర స్థాయిలో నా ఫోన్ ట్యాంపరింగ్ చేసేంత ధైర్యం ఎవరు చేయకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళకు నా సమాచారం తెలుసుకోవాల్సిన అవసరం వాళ్ళకి లేదు. నేను ఇక్కడే పనిచేస్తా ఉన్నాను, ఈ తాలూకా స్థాయిలో కాన్స్టిట్యూన్సీలో స్థా ఈ స్థాయిలో పనిచేస్తున్నాను కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు నా ఫోన్ ట్యాంపరింగ్ చేసి ఉంటుండే ఉండుంటారు. అందుకని నా విచారణను త్వరలోనే ఏసీపీ గారి దగ్గరికి వెళ్ళి మా సమాచారాన్ని తీసుకున్నటువంటి, మా సమాచారాన్ని లాగినటువంటి వాళ్ళు, మా ట్యాంపరింగ్ చేసినటువంటి వారిపైన చర్య తీసుకోవాలని చెప్తున్నాను. రెండో విషయం, బీఆర్ఎస్ ముసుగులో టీఆర్ఎస్ నాయకులు ఉన్నటువంటి వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చి గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తప్పుకున్నట్టు వెనకటికి చెప్పినటువంటి సామెతలాగా మీరు ప్రెస్ మీట్ పెట్టి మీరు బయటపడ్డారు. కాబట్టి వీళ్ళపైన పోలీస్ యంత్రాంగం డిపార్ట్మెంట్ పరంగా మీరే మీరే బయటపడ్డారు కాబట్టి వీళ్ళను వెంటనే వీళ్ళపైన క్రిమినల్ కేసు పెట్టాలని చెప్పేసి అని నేను డిమాండ్ చేస్తున్నాను. ఎమ్మెల్యే గారిని కించపరిచినందుకు, ఎమ్మెల్యే గారిని అవమాన హేళన చేసినందుకు, వార్నింగ్ లాగా ఇచ్చినందుకు వారిపైన కఠిన చర్య తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.
నియోజకవర్గంలో నేను అనుకుంటా బహుశా నాకే ఫస్ట్ ఫోన్ వచ్చింది. అయితే ఆ సమయంలో నేను ఇంతకుముందు కూడా చెప్పిన, పోలీస్ వాళ్ళు మేము జడ్జులు అని ఎవరైనా ఫోన్ చేస్తే భయపడకుండి అనే స్థాయిలో ఫోన్లు వచ్చినాయి కాబట్టి, ఆ మెసేజ్ వస్తుంది కాబట్టి నేను అప్పుడే రంగస్వామి గారికి అడిగితే ఆయన అందుబాటులో లేకుండే తిరుపతి పోయి ఉండే. దాని తర్వాత ఆయనతోని మాట్లాడితే రంగస్వామి గారు కూడా ఏమన్నారు, నేను వచ్చినాక మాట్లాడదాం చేద్దామని చెప్తే, నేను వాళ్ళకు కూడా నాకు ఫోన్ చేసిన వాళ్ళకి ఏం చెప్పినా ఈ మెసేజ్ ఉన్నది కాబట్టి నేను మా ఏసీబీ గారిని అడిగి ఒకవేళ ఏసీబీ గారు పోమంటే నేను వస్తానని చెప్పడం జరిగింది. దాని తర్వాత ఇదంతా తతంగం నడుస్తుంది. అంటే మా రాష్ట్ర నాయకుడు రగన్న గారికి కానీ, మా మండల కాంగ్రెస్ పార్టీ కొందూరు కృష్ణారెడ్డికి కానీ, మా జమరూద్ ఖాన్కి కానీ, మా శ్రీ మన శ్రావణి శ్రావణి గారికి కానీ, ఇట్లా ఎంతో మందికి. దాని తర్వాత మేము కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వీళ్ళకు కూడా విచారణకు రామని చెప్ప చెప్పడం జరిగింది. షాద్ నగర్ నియోజకవర్గంలో ఎప్పుడైతే మా ఫోన్లు ట్యాప్ అయ్యిందని చెప్పి అక్కడ ఉన్నటువంటి జూబ్లీ హిల్స్కి వెళ్ళి మాకు ఫోన్లు రావడం కానీ, మెసేజ్లు రావడం కానీ, ఇవి అన్నీ వచ్చిన తర్వాత మేము స్పందించి ప్రెస్ మీట్ పెట్టినాం. షాద్ నగర్లో ఒక యువ నాయకుడు అని చెప్పినాం. షాద్ నగర్లో ఒక యువ నాయకుడు అని చెప్తే ఈ రమేష్కి ఏం సంబంధం, ఆ భాస్కర్కి ఏం సంబంధం, మా రంగాకి ఏం సంబంధం, వీళ్ళకందరికీ ఏం సంబంధం? మీరు ఇరవై నాలుగు గంటల లోపల మా ప్రూఫ్ చేయాలి, లేకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని. అంటే నేనేమంటున్నా అంటే మీరు చెప్పకపోతే ఏమో చెప్తారు కదా, గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు ఎగిరేసిండ్రు అన్నట్టు ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళే ఒప్పుకున్నట్టు అయిపోయింది, మేమే చేపిస్తామని. మేము ఎందుకు భావిస్తున్నామంటే ఈ ప్రెస్ మీట్ వాళ్ళకి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు చేసిరని మేము చెప్పుకోలే, మా ఎమ్మెల్యే గారు చెప్పుకోలే. వాళ్ళు స్పందించారంటే మా బండారం ఏడా బయటపడుతుందో అనే ఉద్దేశం నుంచి భయపడి మా మీద దౌర్జన్యం చేస్తామని చెప్పి అల్టిమేటంలు ఇచ్చే పరిస్థితి నడుస్తున్నది. ఇంకోటి వాళ్ళు ఏం చెప్పారంటే కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు కూడా మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయని చెప్పారు. కానీ అప్పుడు జరిగిందా జరగలేదా, జరిగితే వాళ్ళు ఎవరు ఎవరు జరిగిండ్రు, ఎవరుంటే వాళ్ళు బాధ్యులవుతారు, వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ఈ ఫోన్ ట్యాపింగ్ సమస్య వచ్చింది. వేరే పార్టీ ఉన్నప్పుడు రాలే, వచ్చినది కాబట్టి సిట్ కూడా దానికి విచారణలో ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేసిరు అనేది వాళ్ళకు మెసేజ్లు కానీ ఫోన్లు కానీ చేస్తే వీళ్ళేనా కాదా, వాస్తవమా కాదా అనేది తెలుసుకోనీకి ఒక సీట్ ఏర్పాటు చేసారు. ఆ విచారణ జరిగే సమయంలో వీళ్ళు మాకు బెదిరిస్తున్నారంటే వీళ్ళే చేపించారు అన్నట్టు మేము భావిస్తున్నాం. పోలీస్ అధికారులు కూడా ఎవరైతే ఈ పది మంది ఉన్నారో ఈ పది మంది రెస్పాండ్ కావడానికి అవకాశం ఏమున్నాయి, లేకపోతే ఈ పది మంది రెస్పాండ్ ఎందుకు అయినరు, దాని తర్వాత వాళ్లకు పోలీసు వాళ్ళు ఈ పది మందికి తీసుకొచ్చి కూడా విచారణ చేసి వీళ్ళకి ఎగేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ముందలు రమ్మని చెప్పాలి. వీళ్ళు చేసిర్రా లేకపోతే వీళ్ళకి ఎగేసిన వాళ్ళు చేసిర్రా అనేది అది బయటికి రావాలని ఈ పోలీసు వాళ్ళు విచారణ చేయాలి. అందులో భాగంగా ఈరోజు సాయంత్రం కూడా పోలీసు వాళ్ళకు కూడా వీళ్ళ మీద, ఎందుకంటే మేము వాళ్ళ పేర్లు చెప్పలేదు, వాళ్ళ మీద దాడికి ఇవ్వలేదు, వాళ్ళకేం మీకు ఇట్లా మీరు ఇట్లా చేసిర్రు, మీరు వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసిర్రు అని చెప్పలే. వాళ్ళ వచ్చిర్రు కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం అని చెప్పి ఇలా పోలీస్ స్టేషన్లో కూడా దరఖాస్తు ఇవ్వడం జరుగుతుంది. చట్టం ఉన్నది, చట్టం తన పని తాను చేసుకుంటుంది. చట్టంకి ఎవరు చుట్టం కారు. ప్రతి ఒక్కరు కూడా ఎవరు తప్పు చేసినా వాళ్ళు శిక్షార్హులు అవుతారు. కాబట్టి ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేస్తున్నాము, ఎవరో మాటలు విని వాళ్ళు ముందరకు వచ్చారు కాబట్టి ఆ ఎవరైతే వీళ్ళకు ప్రెస్ మీట్ పెట్టినామన్నారో వాడిని ముందలు తీసుకురావాలని చెప్పి పోలీస్ వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతుంది. ఈరోజు సాయంత్రం పోలీస్ స్టేషన్లో కూడా దరఖాస్తు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఈ ఈ సందేశం మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఇంకో మాట చిన్న మిస్ అయ్యాము. ఈ వాస్తవాలు రాసినటువంటి పత్రికా మిత్రులకు, మీడియా వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చేసి మీరు రాయకూడదు అంటే బీఆర్ఎస్ టీఆర్ఎస్ నాయకులు చెప్పిన మాటలే రాయాలి, వాస్తవాలు రాయకూడదు, వాళ్ళ తప్పులను మనం ఎత్తి చూపకూడదు, వాళ్ళ భజన చేయాలి. ఇదా ప్రజాస్వామ్యం అంటే? పత్రిక వాళ్ళు మేము చెప్పిన విషయాలు మీరు రాస్తారండి, వాళ్ళు చెప్పిన విషయాలు మీరు రాస్తారు. వాళ్ళు రాసి పత్రికాముఖంగా రాసినటువంటి విలేకరులకు కూడా మీరు నోటీస్ పంపిస్తే ఏమి మీ ప్రభుత్వం నడుస్తుంది అనుకుంటున్నారా? ఏం మీరు కలలు కంటుండ్రా? ఇది కరెక్ట్ కాదు. పత్రికాముఖంగా రాసినటువంటి వాళ్ళపైన దాడులు చేస్తారు, పత్రికాముఖంగా వాస్తవాలు తెలియజేసినటువంటి వాళ్ళకు లెటర్లు పెట్టిస్తారు, నోటీసులు పంపిస్తారు, పరువు దావా అని చెప్పేసి అంటారు. మీ పేరు ఉండదు, ఊరు ఉండదు అని చెప్పేసి ఏదో వాళ్ళు వార్తలు రాస్తే వాళ్ళ మీద అంటే ఇంకోసారి మా వార్తలను ఎవరు రాయకూడదు అని చెప్పేసి అని భయం భ్రాంతులకు గురి చేయడం తప్ప ఇంకోటి కాదు. దీన్ని కూడా మేము చాలా సీరియస్గా తీవ్రంగా కాంగ్రెస్ పార్టీగా మేము ఖండిస్తున్నాము. మీడియా మిత్రులకు మేము అండగా ఉంటాం. మా ప్రభుత్వం, మా మంత్రులుగా మంత్రులు చెప్పినట్టుగా, మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా, ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో ఎవరికైనా స్వేచ్ఛ ఉంది భారతదేశంలో. ఈ ప్రపంచంలో మాట్లాడే స్వేచ్ఛ, ప్రశ్నించే హక్కు, నిరసన తెలియజేసే హక్కు, మన వాక్ స్వాతంత్రాన్ని భారత రాజ్యాంగంలోనే పొందుపరిచినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారంగా ఒక మనిషికి ఏం ఉండాలో స్పష్టమైనటువంటి ఒక హక్కు ఉంది కాబట్టి హక్కు ద్వారా మనం మాట్లాడుతున్నాం. కానీ దురదృష్టవశాత్తు బీఆర్ఎస్ వాళ్ళు పత్రికా వాళ్ళు కూడా నోరు మూపేయాలని చూస్తున్నారు.
వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు కొంతమంది జైల్లో పెట్టిండ్రు, కొంతమందిని రౌడీ షీటర్లో పెట్టిండ్రు. మా ప్రభుత్వం అట్లా కాదే. మా ప్రభుత్వం వాళ్ళు స్వేచ్ఛాయుతంగా మా లోపాలు కూడా ఏమైనా ఉంటే మీరు ఎత్తు చూపియండి, మేము సరి చేసుకుంటామని చెప్తున్నారు. ఇది కదా ప్రజాస్వామ్యం అంటే. కానీ ఇదెక్కడ సంస్కృతి? మీడియా పైన, మీడియా కార్యాలయం పైన దాడి చేయడం, లేదంటే మీడియా వాళ్ళు రాస్తే వాళ్ళు నోటీసులు పంపించడం, లేకపోతే ప్రత్యక్షంగా పరోక్షంగా వాళ్ళకి హెచ్చరిక చేయడం. కాంగ్రెస్ పార్టీ ఇటువంటి చూసి ఊరుకోదు సుమా. ఈ కాంగ్రెస్ పార్టీకి ఇటువంటి తాటాకు సప్పట్లకు భయపడే పరిస్థితి కాదు. ప్రజాస్వామ్యయుతంగా మీరు మెలిసి మెసిలితే మీకు గౌరవిస్తారు. అప్రజాస్వామికంగా అల్లరి మూకలాక చిల్లర శాస్త్రాలు చేస్తే మాత్రం తోడుకలు తీస్తారు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి అని చెప్తాను.
ఉదాహరణకు మీరందరూ కాంగ్రెస్ పార్టీ చెప్పిన విషయాలే రాస్తుంటారా, లేకుంటే ఇతర పార్టీ విషయాలు కూడా రాస్తారా? ఎందుకంటే వాళ్ళకి అర్థం కావాలి, అరే భయ్ ప్రెస్ మీట్ వాళ్ళు చెప్పిరేమో, వాళ్ళు చెప్తే వీళ్ళు రాసిరేమో అనే జ్ఞానం ఉండాలి వాళ్ళకు. ఎందుకంటే వాళ్ళు సొంతంగా ఏమైనా అభిప్రాయం రాస్తే వాళ్ళకు నోటీసులు ఇవ్వాలి, పోలీసుల దరఖాస్తు ఇవ్వాలి, చట్ట ప్రకారంగా ఏం చేయాలి చేసుకోవాలి. కానీ ఏదో వాళ్ళు కాంగ్రెస్ పేపర్ వాళ్ళు కాదు, మీడియా కాదు, వీళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలు అన్నట్టు ఫీలింగ్ చేస్తే వాళ్ళ న్యూస్లు కూడా రాయొద్దు. అట్లా అనుకుంటే ఎవరి న్యూస్లు రాయొద్దు, ఖాళీ కాంగ్రెస్ పార్టీ న్యూస్లు రాస్తున్నారంటే మీ మీద కూడా ఏమైనా న్యాయపరంగా చట్ట ప్రకారంగా మీ మీద యాక్షన్లు తీసుకోవాలి. కానీ అట్లా కాదు కదా, వాళ్ళు చెప్పింది రాస్తున్నారు, మీరు చెప్పింది రాస్తున్నారు, మేము చెప్పింది రాస్తున్నాం. అన్నీ రాసిన తర్వాత వాళ్ళకి బెదిరిస్తే ఏం లాభం? వాళ్ళు చెప్తే రాసిర్రు. ఒకవేళ వాళ్ళు వీళ్ళు రాసిర్రు, ఎవరు మీరు రాసిర్రు, రాసిన తర్వాత మేము కాదని చెప్తే కొడుక ఎట్లా రాసినారో మీరు అని చెప్పి మీకు బెదిరియాలి. అది నేర్చుకోవాలి. ఏం లేకుండా ఇక ఏమైపోయిందంటే మా బండారం బయట పడుతుంది అనుకుంటున్నారు, వాళ్ళు ఏమనుకుంటున్నారో వాళ్ళకే తెలియాలి. అందుకోసమే ఇవి అన్నీ వాళ్ళు కూడా మానుకోవాలి. ఇవి మంచి పద్ధతులు కావు. కనీసం ఇప్పటికి కూడా జ్ఞానం తెచ్చుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం.
నేను పేర్లు చెప్పినటువంటి వాళ్ళు ఊరికి చెప్పలేదు, ప్రెస్ మీట్లో కూర్చున్నారు వాళ్ళు. నేను పది మంది పేర్లు చెప్పినటువంటి వాళ్ళు నేను ఏదో నోటికి చెప్పలేదు, ఊరికే చెప్పలేదు. ప్రెస్ మీట్లో కూర్చొని మాట్లాడేటువంటి వాళ్ళ పేర్లు మీడియాలో వచ్చింది. మీడియాలో వచ్చినటువంటి ఆధారంగానే నేను మాట్లాడుతున్నాను. నేను కల్పించుకొని మాట్లాడడము, వాళ్ళ మీద నాకేదో వ్యక్తిగత ద్వేషము లేదు. కాబట్టి వాళ్ళు ఎమ్మెల్యే గారిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నటువంటి, లేదు మాట్లాడించినటువంటి నాయకులు ఎవరో పోలీసు వాళ్ళు బయట పెడతారు త్వరలోనే.
ఇది రాష్ట్ర వ్యాప్తంగా సిట్ విచారణ జరుగుతుంది. ఎందుకు ఎక్కడ ఏ జిల్లాలో ఎక్కడ లేని అలజడి షాద్ నగర్లోనే ఎందుకుంది?
నేను ఇప్పటిదాకా చెప్పినాను కదా, ఇప్పటిదాకా ఏం చెప్పినా అంటే వాళ్ళ వాళ్ళ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి లేదు. ఇంకో మాట చెప్తున్నాను, ఎక్కడ మా మా బండారం బయటపడుతుందో అని చెప్పేసి ముందు ముందే ఎగిరిపడుతున్నటువంటి పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. కానీ వదిలిపెట్టం. ఈ విషయంలో నేను చాలా సూటిగా చెప్పి వదిలిపెట్టాం.
ఇది మీ మీరు చెప్పినట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి వాంగ్మూలం ఇస్తున్నారు. పెద్ద పెద్ద వాళ్ళు జడ్జీల ఫోన్లు కూడా ట్యాంప ట్యాంపరింగ్ అయింది. సినిమా హీరోయిన్ల పేరు ఫోన్లు కూడా ట్యాంపరింగ్ అయినాయి. వాళ్ళు కూడా పాపం కొంతమంది ఆత్మహత్యలు చేసినటువంటి పాపం కూడా వీళ్ళు జరుగుతుంది. అట్లాంటి వాళ్ళు విచారణకు రావాలని చెప్పి ఆదేశిస్తే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి పరిణామాన్ని కూడా చూసి వీళ్ళు తెలుసుకోకపోతే ఈయన్నే షాద్నగర్లో కావాలని చేస్తున్నట్టుగా కాదు కదా. మళ్ళీ ఎందుకు వాళ్ళకి సోయలేదో నాకు అర్థం కాలేదు. మళ్ళీ ఎందుకు ఎందుకు ఆ జ్ఞానం లేదో మాకు అర్థం అర్థమవుతలేదు. ఇది మీరు అర్థం చేసుకోవాలి.
మీకు సమాచారం మీకు ఇచ్చారు కదా, మీరు విచారణకు వెళ్ళిర్రా?
వెళ్ళలేదు, నాకు టైం లేక వెళ్ళలేదు. త్వరలో వెళ్తా.
ఎవరు కూడా వెళ్ళలేదు, కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు కూడా వెళ్ళలేదు.
ఎవరు వెళ్ళలేదు, వెళ్తాం, త్వరలో వెళ్తాం.
పోలీస్ స్టేషన్లో కంప్లీట్ చేస్తున్నారా ఇప్పుడు?
చేసేస్తాం. ఎందుకంటే మా మా పైన ఇటువంటి చేసినప్పుడు పోలీస్ కంప్లైంట్ చేయకపోతే
రాసుకోవాలి.
పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నారు.
ఒక ఎమ్మెల్యే గారికి ఏ ఏ ఏ ఆధారాలతోనో మీరు మా ఎమ్మెల్యే గారిని అల్టిమేటం ఇచ్చారు మీరు, అది మాకు కావాలి.
బె- బెదిరింపులకు గురి, ఎమ్మెల్యేను గురి.
బెదిరింపులకు గురి గురి చేస్తున్నారు.
ఇప్పుడు నేను ఖాజా పాషాని బెదిరించిన, ఖాజా పాషా నా మీద ఏమైనా చెప్తే అర్థం ఉంది దానికి. నేను ఖాజా పాషాకి చెప్పనే లేదు. ఖాజా పాషా ఎందుకు రెస్పాండ్ అవుతున్నాడు?
మీరందరూ ఉన్నారు కదా దాదాపు ఆ రోజు ఆ రోజు మీరు అందరూ ఉన్నారు. చెప్పిన ఎమ్మెల్యే గారు చెప్పలేదా?
అది సిస్టమే ఉంది కదండి.
యువ యువ నాయకుడు అన్నారు
ఇప్పుడు మీరు ఒకటి అంటారు, దానికి వాళ్ళు కౌంటర్ ఇస్తారు, వాళ్ళు ఒకటి అంటారు, మీరు కౌంటర్ ఇస్తారు.
కాదండి, యువ నాయకుడు అంటే ఎందుకు ఇంత ఎగిసిపడుతున్నారు?
ఇది నడిచే ప్రాసెస్. మేము మధ్యవర్తులం, వారధిలాగా అక్కడిక్కడ అంతే.
అంతే కదా.
కానీ మీరు.